To our YouTube channel. మీరు చూస్తున్నారు మాస్టర్ టీవీ, నేను మీ విజయ్ కుమార్. ఎస్, మరి ఈ యొక్క వీడియోలో హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్లకు ప్రిపేర్ అవుతున్నటువంటి అభ్యర్థులందరి కోసం సో మనకు ఈ యొక్క వీడియోలో మనం ఏం డిస్కస్ చేయబోతున్నామంటే, సో మనకు జాబ్ రావాలంటే గనక సో పేపర్ వన్ అనేది చాలా చాలా కీలకం అండి. సో ఎందుకు ఏంటి, సో పేపర్ వన్లో మనం ఎన్ని మార్కులు స్కోర్ చేస్తే మనము సేఫ్ సైడ్ ఉండేటటువంటి అవకాశం ఉన్నది. సో అలాగే ఎలాంటి మరి అంశాలు చాలా ప్రత్యేకంగా మనం చదవాలి. ఈ ముప్పై ఐదు రోజుల సమయమే ఉంది. సో ఈ ముప్పై ఐదు రోజుల్లో మనం ఎలాంటి అంశాలు చదవాలి, సో అలాంటి డీటెయిల్స్ అన్నీ కూడా మనం ఈ వీడియోలో మరి డిస్కస్ చేసే ప్రయత్నం అయితే చేద్దాం. సో వీడియోని చూస్తున్నటువంటి మిత్రులందరూ కూడా దయచేసి మరి తప్పకుండా లైక్ చేసి కాస్త మనకు సపోర్ట్ చేయండి. ఇక నెక్స్ట్ చూసినట్లయితే రైట్, ఇక మనకు పేపర్ one and పేపర్ two రెండు మనకు టాపిక్ వైజ్ మనకు వెయిటేజ్ మార్క్స్ అనేది ఆల్రెడీ మనం మాట్లాడుకున్నాం గతంలోనే. సో ఇక్కడ చూసినట్లయితే మనకు tspsc హాస్టల్ వార్డెన్ కి సంబంధించినటువంటి హాస్టల్ ఆఫీసర్ కి సంబంధించినటువంటి ట్వంటీ ట్వంటీ ఫోర్లో మనకు మన expected topic wise weightage marks అనేది సో గతంలో ఆల్రెడీ మనం మాట్లాడాం. సో పేపర్ వన్ అయినా సరే పేపర్ టూ అయినా సరే సో వెరీ వెరీ ఇంపార్టెంట్, ఒకటి తక్కువ ఒకటి ఎక్కువ అని కాదు. బట్ మనకు ఈ మనకు ఓవరాల్ గా చూసినట్లయితే పేపర్ వన్ మీకు అందరికి తెలుసు నూట యాభై మార్కులు, రైట్. పేపర్ వన్ నూట యాభై ప్లస్ మనకు పేపర్ టూ నూట యాభై, మొత్తం త్రీ హండ్రెడ్ మార్క్స్ ఉన్నాయి. సో ఈ మూడు వందల మార్కులకు గాను మనకు జాబ్ రావాలంటే గనక సో ఎన్ని సార్ అని చెప్పేసి చాలా మంది అయితే మరి అడుగుతా ఉన్నారు. సో ఇందులో మనం ముఖ్యంగా డిస్కస్ చేయబోయేది ఏంటంటే paper one. So paper one అనేది సో ఎక్కువ మంది ఇక చూసినట్లయితే పేపర్ వన్లో మనకు ఖచ్చితంగా మనకు దాదాపుగా నూట ఇరవై మార్కుల ప్లస్ అయితే ఉండాలండి, ఖచ్చితంగా ఉండాలి. సో నిజంగా నూట యాభైకి అన్ని మార్కులు వస్తాయా సార్ అని చెప్పేసి మీరు డౌట్ పడుతుండొచ్చు. అన్ని సాధించాలి, అప్పుడు సాధించినప్పుడే మనము సేఫ్ సైడ్ ఉంటాం. సో మనకు మీకు తెలుసు మీ జోన్ వైజ్గా ఎన్ని పోస్టులు ఉన్నాయి, తర్వాత మనకు ఎన్ని అప్లికేషన్లు వచ్చాయి అనేది మనకి ఇంతవరకు తెలియదు. సో నేను tspsc ని సో కనుక్కునే ప్రయత్నం అయితే చేస్తాను. త్వరలో నాకు ఆ డీటెయిల్స్ వస్తే కనుక మీకు జోన్ వైజ్గా ఎన్ని అప్లికేషన్లు వచ్చాయి, సో ఎంత కాంపిటీషన్ ఉంది ఏందనేది మీకు తెలియజేసే ప్రయత్నం అయితే చేస్తాను, ఓకేనా. సో మోస్ట్లీ మనకు హండ్రెడ్ ప్లస్ అయితే ఖచ్చితంగా కొట్టాలండి. హండ్రెడ్ ప్లస్ అయితే ఖచ్చితంగా నువ్వు ఇందులో కొట్టాల్సిందే, ఓకేనా. హండ్రెడ్ ప్లస్ అయితే రావాల్సిందే. నూట యాభైలో హండ్రెడ్ ప్లస్ కూడా తక్కువ అని చెప్పగలను నేను. వంద ప్లస్ అయితే మీరు తెచ్చుకుంటే గనక సో పేపర్ టూలో ఎలాగైనా మీరు మంచి మార్కులు చేయగలుగుతారు. సో ఓవరాల్ గా ఎవరైతే రెండు పేపర్లలో కలిపి మనకు రెండు వందల మార్కులు ప్లస్ అయితే ఉంటాయో సో వాళ్ళకు హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళకి హండ్రెడ్ పర్సెంట్ జాబ్ వస్తుందని చెప్పేసి నేనైతే గ్యారంటీ ఇవ్వగలను, రైట్. ఇక ప్రత్యేకమైనటువంటి అంశాలు కొన్ని ఉన్నాయి, సో వాటిని ఖచ్చితంగా చదవాలని చెప్పాను కదా. సో అవేంటివి ఒకసారి చూసే ప్రయత్నం అయితే చేస్తాం చేద్దాం, ఓకేనా. సో నేను గతంలో ఆల్రెడీ మీకు చెప్పాను, ఏంటంటే సో టాపిక్ వైజ్గా మనకు ఇక్కడ మనకు టాపిక్ వైజ్గా సో ఏ ఏ అంశాలు చూడాలి ఏంటనేది చెప్పాను. సో ఇక్కడ కరెంట్ అఫైర్స్కి సంబంధించి వెరీ వెరీ ఇంపార్టెంట్ మనకు. సో మనకు కరెంట్ అఫైర్స్లో మీకు తెలుసు ప్రాంతీయ, జాతీయ మరియు అంతర్జాతీయ అంశాలు, తర్వాత అంతర్జాతీయ సంబంధాలు మరియు సంఘటనలు అన్నీ కూడా ఇందులోనే వస్తాయండి. సో మీరు వీటిని ప్రత్యేక శ్రద్ధతో చదివితే గనక ఇరవై మార్కులు మీకు ఖచ్చితంగా కవర్ అయ్యేటటువంటి అవకాశం అయితే ఉన్నది. సో ఇది పక్కకు పెడితే గనక ఈ కరెంట్ అఫైర్స్ తర్వాత general science and technology, so అవి పక్కన పెడితే గనక సో మిగిలిన అంశాలు నేను కొన్ని ప్రత్యేకంగా చెప్తున్నాను. సో మీరు ఎక్కువ స్కోర్ సాధించాలంటే గనక కొన్ని అంశాలు అయితే దీంట్లో ప్రత్యేకమని చెప్తున్నాను. సో అవి ఏంటివి, ఏ అంశాలు ఎన్ని మార్కులకు ఉన్నాయి ఒకసారి మీరు రాసుకునే ప్రయత్నం కూడా చేయండి, రైట్. సో తెలంగాణ అంశాల అంశాలు అనేటివి నేను ప్రత్యేకంగా చెప్తున్నాను ఇక్కడ, రైట్. ఇక్కడ మీరు చూడొచ్చు తెలంగాణ ఆర్థిక వ్యవస్థ అని చెప్పేసి అన్నాడు. సో ఇండియన్ ఎకానమీ అలాగే సో తెలంగాణ ఎకానమీ, సో రెండు కలుపుకొని మనకు దాదాపుగా ఎంత లేదన్నా కానీ పద్నాలుగు నుంచి పదిహేను మార్కులు మనకు వచ్చే అవకాశం ఉన్నదని చెప్తున్నారు ఇక్కడ, రైట్. సో వీటిని చాలా ప్రత్యేకమైనటువంటి శ్రద్ధతో చూడాలి. సో ఎంత లేదన్నా కానీ తెలంగాణ మీదనే ఎక్కువ తీసుకుంటాడు కాబట్టి సో మనకి ఇందులో ఖచ్చితంగా సెవెన్ మార్క్స్ అయితే సెవెన్ టు ఎయిట్ మార్క్స్ అయితే ఓన్లీ తెలంగాణ మీద చదువుకున్నా కానీ కవర్ అయ్యేటటువంటి అవకాశం అయితే ఉన్నది, రైట్. ఇక నెక్స్ట్ చూసినట్లయితే మనకు ఆ ఇక్కడ చూడండి, తెలంగాణపై ప్రత్యేక దృష్టితో భారతదేశ మరి భౌగోళిక శాస్త్రం జాగ్రఫీకి సంబంధించి, so by Indian geography and Telangana geography. So ఇక్కడ చూసినా కానీ మీకు ఎంత లేదన్నా కానీ ఇక్కడ కూడా ఒక సెవెన్ మార్క్స్ అయితే మన తెలంగాణ అంశాల మీద రావచ్చు. సో ఇక్కడ ఒక ఎయిట్, సో ఇక్కడ ఒక సెవెన్ వేసుకుందాం, ఓకేనా. సో దాని తర్వాత మీరు ఇంకా ముఖ్యంగా గమనించినట్లయితే సో తెలంగాణ సమాజం, సో ఇక్కడ చూడండి తెలంగాణ సమాజం మరియు ఆ సంస్కృతి, వారసత్వం, కళ కళలు మరియు సాహిత్యం అని చెప్పాము. సో ఇక్కడ మీకు టోటల్ గా ఎంత లేదన్నా కానీ పన్నెండు మార్కులు వస్తున్నాయి, రైట్. పన్నెండు మార్కులు ఇవి ఉన్నాయి ఆల్రెడీ. సో తర్వాత తెలంగాణ రాష్ట్ర విధానాలు, సో ఇవి మనకు ఆ తెలంగాణ పథకాలకు సంబంధించి కానీ రాష్ట్ర విధానాలు, ఆర్థికపరమైనటువంటి విధానాలు ఏమన్నా అమలు చేస్తున్నారా పరిశ్రమలు అంటే అవడానికి గతంలో చూసాం మనం టీ హబ్ అట్లాంటివి ఉన్నాయి కదా. సో అట్లాంటివి ఏ ప్రత్యేకంగా ఎలాంటి విధానాలు అమ మరి అమలు పరుస్తున్నారు, రాష్ట్ర విధానాలు ఏ విధంగా ఉన్నాయో మరి మనకు చూసుకుంటే కనుక ఆరు గ్యారంటీల పైన ఖచ్చితంగా మనకు బిట్ వస్తుంది. సో ఆల్రెడీ మనం వీడియో చేసాము, సో దానిపైన ఒకసారి ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ పెట్టి చదవండి. సో ఇక్కడ మనం చూసుకున్నట్లయితే పదిహేను మార్కులు ఇక్కడ ఉన్నాయి. తర్వాత మీరు ఇంకా ముఖ్యంగా మరొక అంశం చూడండి, ఇక్కడ లాస్ట్ వన్, ఇక్కడ మనకు తెలంగాణ రాష్ట్ర అవతరణ ఉద్యమంపై ప్రత్యేక దృష్టితో తెలంగాణ చరిత్ర చదువుకోమంటున్నాడు. సో టోటల్గా ఇక్కడ మనకి ఎంత లేదన్నా కానీ ఇరవై మార్కులు వస్తాయి. సో ఇరవై పదిహేను ముప్పై ఐదు ముప్పై ఐదు ఆ మనకు ఇక్కడ ఒక పది నలభై నలభై రెండు నలభై రెండు ఆ యాభై యాభై ఏడు మార్కులకు ఇక్కడ మనకు తెలంగాణ అంశాల మీద దాదాపుగా చదువుకున్నట్లయితే మీకు అరవై మార్కులు వీటిల్లోనే కలుస్తున్నాయి. నేనేం చెప్పదలుచుకున్నానంటే అరవై మార్కులు మీరు తెలంగాణ ఆ తెలంగాణ ఎకానమీ చదువుకోవాలి, తెలంగాణ జాగ్రఫీ చదవాలి, తర్వాత తెలంగాణ కల్చర్ అండ్ హిస్టరీ, తర్వాత తెలంగాణ రాష్ట్ర విధానాలు, సో దీంట్లో భాగంగా మనకు పథకాల మీద ముఖ్యమైనటువంటి ఫోకస్ పెట్టండి. తర్వాత మనకు తెలంగాణ రాష్ట్ర అవతరణ ఉద్యమంపై ప్రత్యేకమైనటువంటి దృష్టితో తెలంగాణ మరి తెలంగాణ మూమెంట్ అండ్ తెలంగాణ హిస్టరీ చదువుకున్నట్లయితే టోటల్గా మీకు ఓవరాల్గా సో నేనేమంటున్నానంటే అరవై మార్కులు అరవై మార్కులు మీకు తెలంగాణ అంశాలపైననే మీరు చదువుకున్నట్లయితే ఈ యొక్క అంశాలు మీకు ఎక్కువగా వచ్చేటటువంటి అవకాశం అయితే ఉన్నదన్నమాట. సో మీరు రిమైనింగ్ ఇంకా ఒక యాభై క్వశ్చన్స్ మీకు మిగిలిన వాటిల్లో పాలిటీ కానీ, తర్వాత ఇండియన్ హిస్టరీ కానీ, దాని తర్వాత చూసుకున్నట్లయితే కరెంట్ అఫైర్స్, తర్వాత జనరల్ సైన్స్, తర్వాత మనకు పర్యావరణ సమస్యలు మరియు విపత్తు నిర్వహణ, ఇట్లాంటి వాటిల్లో అన్ని కలుపుకొని మీరు యాభై మార్కులు తెచ్చుకున్నా కానీ నేనే తక్కువ చెప్తున్నానండి. తెలంగాణ అంశాలపైన అరవై మార్కులనే కాదు, ఒక్కోసారి ఎక్కువ వెయిటేజ్ కూడా తీసుకోవచ్చు. ఖచ్చితంగా అరవై నుంచి డెబ్బై మార్కులు వచ్చేటటువంటి అవకాశం అయితే ఉన్నది. మీరు ఇక్కడే చూస్తున్నారు కాబట్టి సో ఈ అంశాలను ప్రత్యేకంగా చదవండి ఈ ముప్పై ఐదు రోజులు అని చెప్తున్నాను. ఎందుకు చెప్తున్నానంటే సో మీరు ఇవి వదిలేసి గనక వేరే పట్టుకుంటే గనక సో మీకు స్కోర్ అనేది తగ్గిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి వేరే చదువుకుంటూనే వీటికి అధిక ప్రాధాన్యత ఇవ్వండి. సో మంచి మార్కులు వచ్చేటటువంటి అవకాశం అయితే ఉంటుందన్నమాట. రైట్. ఇక నెక్స్ట్ చూసినట్లయితే సో చాలా మంది అడుగుతున్నటువంటి మరొక ముఖ్యమైనటువంటి డౌట్ ఏమున్నదంటే, సార్ మా జిల్లాలో కాంపిటీషన్ ఏ విధంగా ఉండొచ్చు, సారీ మా జోన్లో కాంపిటీషన్ ఏ విధంగా ఉండొచ్చు, ఏంటి కొంచెం తెలియజేయండి సార్ అని చెప్పేసి అంటున్నారు. నేను అదే కనుక్కునే ప్రయత్నంలోనే ఉన్నాను. నేను tspsc ఆల్రెడీ మెయిల్ చేయడం జరిగింది. బహుశా ఆ డేటా కనుక నాకు వస్తే కనుక ఖచ్చితంగా మీకు తెలియజేస్తాను. అయితే ఒక్కొక్క జోన్లో మనకు అక్కడ వచ్చినటువంటి అప్లికేషన్లు కానీ అక్కడ ఉన్నటువంటి పోస్టులను బట్టి సో కాంపిటీషన్ అనేది మారుతుందండి, ఇది గుర్తుపెట్టుకోండి. సో పోస్టులను బట్టి తర్వాత మనకు అక్కడ వచ్చినటువంటి మొత్తం అప్లికేషన్లు ఎన్ని, సో దాన్ని బట్టి మనకు కాంపిటీషన్ అనేది మారుతూ ఉంటుంది. కాబట్టి సో మీరు దాని గురించి వర్రీ కావద్దండి. సో మీరు ఫస్ట్ ఈ ముప్పై ఐదు రోజులు ఈ ముప్పై ఐదు రోజులు థర్టీ ఫైవ్ డేస్ అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్ మీకు. ఈ ముప్పై ఐదు రోజులు మీరు కీలకంగా సో ఎలాంటి అంశాలపైన ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ పెట్టి చదువుకోవాలి. సో ఆల్రెడీ చదివినట్లయితే కనుక మరి రివిజన్ చేయండి. సో ఇట్లాంటి అంశాల మీద మీరు మంచిగా ఫోకస్ చేస్తే కనుక మంచి మార్కులు వచ్చేటటువంటి అవకాశం అయితే ఉంటుందన్నమాట. సో ఇంకా ఆన్లైన్ క్లాసెస్ కంటిన్యూగా మీకు అందిస్తూనే ఉంటాను. సో వీడియోని ప్రతి ఒక్కరు లైక్ చేసినట్లయితే కాస్త సపోర్ట్ చేసినట్లుగా ఉంటుంది. సో వీడియోని మరి అలాగే మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా ఈ వీడియోని షేర్ చేయండి. సో మరి నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you very much.